హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ ప్రమీలా గౌతమ్. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే millimikker బఠానీ కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా పచ్చి బఠానీ తీసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కాస్తని హాట్ వాటర్ పోసుకొని కాస్తంత సాల్ట్ వేసుకొని నానబెట్టుకోండి. అలాగే మిల్ మేకర్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు చల్లనీళ్ళలోనైనా హాట్ వాటర్లోనైనా నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ కాస్తంత హీట్ కాగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి కర్రీ మీరు ట్రై చేయండి. అవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే ఒక చెంచా నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. దీంట్లోనే కాస్తంత కరివేపాకు వేసుకొని ఆనియన్స్ మొత్తం ఫ్రై కాగానే దీంట్లోనే మనం నానబెట్టించుకున్న పచ్చి బఠానీ మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేయండి. ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే తగినంత కారం అలాగే పసుపు కూడా ఇందులో యాడ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది కర్రీ. పూరిలో కానీ చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోనే కాస్తంత వాటర్ పోసుకోండి. తగినన్ని తగినన్ని వాటర్ పోసుకొని అవి కాస్తంత మగ్గిన తర్వాత, అంటే వాటర్ మరిగిన తర్వాత దీంట్లోనే కాస్తంత గరం మసాలా వేసుకొని తగినంత సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసి నానబెట్టి ఉంచుకున్న millimikker కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కర్రీ రెడీ. నా ప్రాసెస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.